అయిపోతాడు వంశీ. ఈరోజు అయితే సర్టిఫికేషన్ డే అనమాట. మీ ఇంటి పేరు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాము. ఈరోజు వ్లాగ్ చాలా బాగుంటుంది. అసు అసలు బ్యూటీ కోర్స్ ఎక్కడ నేర్చుకుంది, బ్యూటీ కోర్స్ నేర్పించిన వాళ్ళు నాకేమవుతారు, అండ్ బ్యూటీ కోర్స్ ఎక్కడ నేర్చుకుంది, ఎంత ఖర్చు అయింది, అసలు ఏంటి అనేది కంప్లీట్గా చెప్తాను. ఈరోజు అసు అయితే వైజాగ్ వెళ్తుంది అనమాట. ఎందుకనంటే సర్టిఫికేషన్ డే మూడు నెలలుగా నేర్చుకొని వైజాగ్ అయితే బయలుదేరుతుంది. అండ్ బయలుదేరక ముందు రోజు వ్లాగ్ అనమాట ఇదంతా. అయితే ఆ డీటెయిల్స్ చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి.
లేదు, ఎక్కడ బయట పంపారు. అదా, ఇది ఇప్పుడు బీరువాకి ఇది చేశాను కదా, కర్చీఫ్ది. లేదు లేదు లేదు, రాలే. ఏటి దూప్ స్టిక్లా? లేదు. ఇప్పుడు అటు వెళ్తారు కదా తెమ్మన్నాను. ఇవి కూడా కొయ్యాలంటే సాంబార్కి. ఇవి ఎండిపోయిందా? బొట్లు ప్రాక్టీస్ చేశాను. ఇందులో ఏ బొట్టు బాగుంది అనేసుకొని అయితే కామెంట్ చేయండి. ఏదో ట్రై చేశాను, ఇదే ఫస్ట్ టైం అనమాట. చేతి మీద చేశాను. అండ్ ఇక్కడైతే పలాస మందస్ కోవా ఫేమస్ అనమాట. కొంచెం వేసుకున్నా. వంశీకి అయితే తిన్నాడు, వంశీ నైట్ తిన్నాడు, బట్ తనకి కపం పట్టేసింది. నేను మరి తిన్నా అని అయితే అంటున్నాడు అనమాట. ఫస్ట్లో నేను చీ నాకు వద్దే అనేదాన్ని, ఇప్పుడు నేను తింటున్నాను. మార్నింగ్ టిఫిన్ అదంతా అయితే అయిపోయింది. కొంత రికార్డు కూడా రాశాను. బోర్ కొడుతుంది అనేసుకొని ఇది ప్రాక్టీస్ చేసేటట్టు ఉంటుంది కదా అనేసుకుని అయితే పెళ్ళి బొట్టు అయితే ప్రాక్టీస్ చేశాను అనమాట. ఇప్పుడైతే కోవా తినేద్దాం.
అది మరి మన బ్యాక్ రాదన్నట్టు. లైట్ ఆఫ్ ఇది వేస్తున్నానమ్మా.
ఎందులో ఎందులో ప్లాస్టిక్ దాంట్లో వేయచ్చు కదా.
బాగుందా? అది మామూలుదే లేండి,
కోమి బాబు తర్వాత
గోరెంటాకులాగా ఉంది.
గోరింటాకు లాగా అలాగే ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టిరా.
నువ్వు రాసుకుంటావా? నువ్వు
ఇదేటి అవదంటే
రాసుకుందా
ప్రమోట్ చేస్తున్నావా?
నువ్వు వస్తుంది చూడండి, వస్తే కొన్ని తీసేస్తాంలే.
ఏ ఒక ప్యాకెట్ కాదు, రెండు ప్యాకెట్లైనా చాలు నాకు కాదు, లేడీస్కి.
పెద్ద జిత్తున్నాను.
నాకా
నీకు పెద్ద ఉందటే.
ఆరే ఆరిపోయి ఫ్యాన్ కన్నా ఆరిపోయి చేతులు ఆరుతా.
ఇంకా కవర్ రాసొద్దు ఏటో, చెయ్యి ఎర్రగా అయిపోద్ది ఏటో.
మరే చేద్దాం.
కవర్ కట్టుకో. దెబ్బకి రేపు హీరో అయిపోతాడు వంశీ.
ఏముంది, ఎర్రగా ఉంటుంది. ఏంటి రాసావని అందరూ అడుగుతారు అప్పుడు.
ఎందుకు
మరి అంతే, ఏంటి రాయకపోతే అనరు.
మామూలు అలాగా తల స్కాల్ప్కి కూడా ఇదయ్యేటట్టు రాయి మీదనే రాసేస్తున్నా.
ఎందుకు ఎందుకు?
మరి లోపల ఉంటే తెల్ల ఎంట్రుకలు ఉంటాయి కానీ మీదనే ఉంటాయా? ఎగ్జామ్స్ ఛీ, నిజంగా అది తీసి వంశీ. అదొకటే వేస్తావా?
అసు అయితే వైజాగ్లోనే బ్యూటీ కోర్స్ అనేది నేర్చుకుంది. బ్యూటీ కోర్స్ మీన్స్ అదేంటనంటే మ్యారేజెస్కి గట్రా మేక్ ఓవర్స్ చేస్తారు కదా, సో ఆ మేక్ ఓవర్స్ చేసేది నేర్చుకుందనమాట. అంటే పెళ్లి కూతురు రెడీ చేయడము ఇలాంటివి, ఇలాంటి మేకప్ అనమాట. అంటే బ్యూటీషియన్ కాదు, బ్యూటీషియన్ మీన్స్ ఏంటనంటే అది బ్యూటీషియన్ అంటే ఈ ఐబ్రోస్ ఇవన్నీ చేస్తారు కదా, అలా కాకుండా మేకప్ ఆర్టిస్ట్ అనమాట. సో అలా ఆ కోర్స్ అయితే నేర్చుకుంది. ఎవరి దగ్గర నేర్చుకుంది ఏంటన్నది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. అసలు ఏంటి మాకెంత ఖర్చు అయింది అనేది కూడా చెప్తాను.
ఫ్రెండ్స్, డ్రింక్ కొనమని కొనట్లేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు వంశీ ఇప్పటి వరకు. ఈరోజు అయితే సక్సెషన్ డే అనమాట. అంటే నేను మేకప్ నేర్చుకున్నా కదా, సో నేర్చుకున్న దానికి ఈరోజు గుర్తింపు పొందడం కోసమని వెళ్తున్నాను.
కళ్ళు మండుతున్నాయి. వైజాగ్లో షీలానగర్ దగ్గరలో ఇన్స్టిట్యూట్ అయితే ఉందన్నమాట. అసు ఇప్పుడే బయలుదేరింది, వైజాగ్ డైరెక్ట్ బస్ ఎక్కిపోయింది. ఎక్కువగా మేము శ్రీకాకుళం మీద నుండి వెళ్తాము, ఎందుకంటే రోడ్స్ కొంచెం బాగుంటాయి అండ్ ఫాస్ట్గా కూడా వెళ్ళిపోతుంది అనమాట. పాపం ప్లేస్ అయితే దొరకనట్టుంది, అందుకే నించి ఉంది. నాకైతే మెసేజ్లో చెప్పింది అనమాట. అంటే ఎప్పుడు బస్సులో ఉన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తుంది. అండ్ ఎక్కువగా ట్రావెలింగ్ చేస్తుంది ఈ మధ్య. హెల్త్ కూడా సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు. దానికి రీజన్స్ ఏంటనంటే అసలు వైజాగ్ వెళ్ళడము రావడము అలా అయిపోతుంది. అలాంటప్పుడు ఎందుకు నేర్చుకోవడం అనేది చాలామంది అంటారు. బట్ ఏంటనంటే వర్క్ అనేది స్కిల్ అనేది మనం నేర్చుకుంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఇది నేర్చుకోవడం వల్ల అసిస్టెంట్గానే వెళ్ళొచ్చు, లేదు అంటే మనం ఇంకా కొంచెం బాగా నేర్చుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలంటే మేకప్ ఆర్టిస్ట్ కూడా అవ్వచ్చు అనమాట. ఈ మూడు నెలలు నేర్చుకున్నంత మాత్రాన్ని మనమైతే మేకప్ ఆర్టిస్ట్ అయిపోలేము. దీనికి ఎక్స్పీరియన్స్ అనేది కావాలన్నమాట. One year to two years అయితే మనం ఎవరి దగ్గరైనా పని చేయాలి అంటే వర్క్ అనేది బాగా ప్రాక్టీస్ అవ్వాలన్నమాట. అప్పుడు ఏ ఫేస్కి తగ్గట్టు ఆ ఫేస్కి మనం వేయగలము. సో అప్పుడు వర్క్ అనేది బాగా వస్తుంది. ఇది నాకు తెలిసింది కాదులేండి, సో నాకు చెప్పింది నేనైతే చెప్తున్నాను మీకు. అంటే అసుకి ఏదైనా చేయాలని ఎప్పటి నుండి ఉంటుంది అనమాట. సో నార్మల్గా అందరిలాగా కామ్గా ఉండడం తనకి ఇష్టం లేదు. అంటే మీరు అనొచ్చు యూట్యూబ్ వీడియోస్ ఇంట్లో కుకింగ్ చేసుకొని వీడియోస్ పెట్టండి అప్పుడు మీకు వ్యూస్ వస్తాయి అని అయితే మీరు చాలామంది చెప్తున్నారు. బట్ ఓకే, అండ్ లైఫ్ కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మనం యూట్యూబ్ ఒక్కటే మనకి లైఫ్ అయితే కాదు కదా, మన కెరియర్ కూడా మనకి ఇంపార్టెంట్ కదా. సో అందుకు తనైతే ఆ స్కిల్ అయితే నేర్చుకుందాం అనుకుంటుంది. నేను కూడా సపోర్ట్ చేశాను. నా సపోర్ట్ లేకపోతే అసలు అవ్వదు కాబట్టి నేనైతే సపోర్ట్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, వ్లాగ్ నా పేరు
అలవాటు అయిపోయింది మేడం అలా చేసుకొని చేసుకొని.
Start.
Successfully completed bridal makeup artist, pro makeup artist. మళ్ళీ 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 మళ్ళీ
మళ్ళీ చెప్ప, మీరు సైడ్ చూస్తున్నారు.
Okay.
ఒకసారి చెప్పినప్పుడు ఇంకా అప్పుడు అన్నాను లాస్ట్లో ఒకేసారి అన్నాను.
అప్పుడు successfully completed successfully completed professional makeup artist అని అంటే
Okay ready.
Okay okay start.
successfully completed professional bridal.
నేను చూపించలేను.
చూపించింది. మీ ఇంటి పేరు?
పిలిస్తే నువ్వు అడ్డు పెడితే ఎలాగో తిరగ.
ఏం చెప్పారండి?
వెళ్ళినప్పటికే అన్నీ అయిపోయాయంట. అంటే సర్టిఫికేషన్స్ అన్నీ ఇచ్చేసారంట. అసు వచ్చి త్రీకి వెళ్ళింది, అంటే టూ థర్టీ త్రీకి వెళ్ళింది, వన్కి అలా ఇచ్చేసారంట. అప్పటికే చాలా వెయిట్ చేసిందంట. సో ఫైనల్లీ తీసేసుకొని తను కూడా తీసేసుకొని రెస్టారెంట్కి తీసుకెళ్లారు. సో అయితే ఇక్కడ మేకప్ నేర్పించిన వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు చెప్తాను నేను. మేకప్ నేర్పించిన వాళ్ళు ఎవరో కాదు, మా సొంత సిస్టరు. సో చిన్నప్పటి నుండి I mean ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఆ అక్కని అక్కని ఎప్పుడు పిలిచాను, బట్ చాలా తక్కువ. ఎందుకనంటే అక్క అనేది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదన్నమాట. నేను నేను మా ఇంట్లో ఉండేవాడిని. అమ్మమ్మ వాళ్ళకి ఎక్కువ ముద్దు, సో అందుకు అక్క అక్కడే ఉందన్నమాట. ఇందులో మా బావ కూడా ఉన్నారు. అయితే నేను నేను చెప్పలేదు ఎవరనేది, మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి. తినే మా అక్క అనమాట. సో ఎప్పుడు ఇంక్లూడ్ చేయలేదు అనుకుంటున్నారు మీరు, బట్ టూ ఇయర్స్ బ్యాక్ మేము కలిసి వీడియోస్ చేసేవాళ్ళం. పాత వీడియోస్ చూస్తే అందులో మా అక్క అయితే కనిపిస్తుంది. సో ఫైనల్లీ వీళ్ళైతే రెస్టారెంట్కి వచ్చారు, లంచ్కి అయితే వచ్చారనమాట. లంచ్ తినేసి అసు అయితే బయలుదేరిపోదాం అనుకుంది. సో ఫైనల్లీ లంచ్ అయితే బాగా చేసింది. అండ్ ఇంకొకటి, అసుకి ఇంట్లో ఫుడ్ కంటే బయట ఫుడ్ బాగా నచ్చుతుంది. బిర్యానీస్ ఇలాంటివి అయితే బాగా తింటుంది, కానీ ఇంట్లో రైస్ అయితే అంతగా తిందు. సో ఎందుకు అంటే అలా అలవాటు అయిపోయింది. మీరు మీరు కామెంట్స్లో తిట్టద్దు, ఎందుకు బయట ఫుడ్స్ ఎక్కువ తింటారు ఏంటి అని. బట్ మా అక్క ట్రీట్ ఇస్తుంది కాబట్టి తింటుంది అనమాట. సో అలా అంటే వెళ్ళింది కాబట్టి తప్పదు, ఖచ్చితంగా తినాలి. బట్ నార్మల్గా కూడా అప్పుడప్పుడు తింటాంలేండి, తినకుండా ఏమి ఉండము. బట్ అది హెల్త్కి మంచిది కాదని తెలిసిన మరి కొన్నిసార్లు తప్పదనమాట. మరి రెస్టారెంట్లో తినకపోతే మనం ఉండలేము అన్నట్టు అయిపోద్ది మనకి. సో అంటే ఫుడ్ అంటే కొంచెం అంత ఇష్టం ఉంటుంది నాకు అసుకి. సో బయట ఫుడ్ కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్, సో దానివల్ల తింటున్నాము. వచ్చినండి ఏం చెప్పిందంటే, నీ ఫేవరెట్ అయిన బటర్ నాన్ అయితే పెట్టారు, చాలా బాగుంది టేస్ట్ ఏదో అన్నది. నాకైతే నోరు ఊరిపోయింది. నేనైతే బటర్ నాను పన్నీర్ బటర్ మసాలా అయితే ఎంత దారుణంగా తినేవాడిని అంటే అంత దారుణంగా తినేవాడిని, అంత ఇష్టం అనమాట నాకు. ఒకసారి తిన్నాను అంటే నార్మల్గా ఆర్డర్ పెట్టుకుంటే ఇదేంటి ఎంత టేస్ట్ ఉందనిపించి ప్రతిసారి అదే ఆర్డర్ పెట్టుకునేవాడిని. అసుకి నచ్చదు, నచ్చదు మీన్స్ కొంచెం బటర్ అనేది తీయగా ఉంటుంది కదా, అందుకు తీపి ఎక్కువ తిందు అసు. నేను ఎక్కువ తీపి తింటాను కాబట్టి నాకు బటర్ నాన్ అనేది చాలా ఫేవరెట్ అయిపోయింది అనమాట. చాలా ఇష్టంగా తింటాను. బట్ నేను వెళ్ళలేదు కాబట్టి మిస్ అయిపోయానని చెప్పొచ్చు. బట్ నేను ఎందుకులే అందరూ లేడీసే ఉంటారు కదా మనం ఎందుకని చెప్పి నేనైతే వెళ్ళలేదు.
రండి, రివ్యూ లేదా? కొన్నాను కానీ ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఇక్కడికి వచ్చాక ఫస్ట్ నేను నార్మల్గా ఉండేదాన్ని. చాలా అంటే పర్సనల్గా, ప్రొఫెషనల్గా కూడా చాలా అప్డేట్ అయ్యాను. మేడం చాలా బాగా నేర్పించారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చాక అంటే ఒక స్టూడెంట్లా కాకుండా సొంత మెంబర్లా దగ్గరగా ఉంచి అన్ని విధాలుగా.
లైటింగ్ బాగుంది. వదిన ఒకసారి చూడండి, ఫోన్ చూసుకుంటున్నారు.
యాక్చువల్లీ ఇంట్రడక్షన్లో కూడా ఎవరు లేరు కదా, అలా ప్యాకప్ చేస్తున్నాం.
Pack up friends.
సేది యూట్యూబ్ ఛానల్ చూడండి.
వద్దు.
వద్దంట.
అసు అయితే రిటర్న్ అయిపోతుంది, సర్టిఫికేషన్ అయితే అయిపోయింది అనమాట. మళ్ళీ అసు అయితే వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే తను కోర్స్ నేర్చుకొని ప్రాక్టీస్ చేయాలి అండ్ అదేవిధంగా అసిస్టెంట్గా కొంచెం ఉండాలి, అన్నీ నేర్చుకోవాలన్నమాట. ఇంకా అప్పుడే అయిపోయిన పని అయితే కాదు, జస్ట్ సర్టిఫికేషన్ వచ్చింది, కోర్స్ బేసిక్స్ అయితే నేర్చుకుంది. ఇంకా కొంచెం ప్రొఫెషనల్గా మారాలంటే ఎక్స్పీరియన్స్ అనేది చాలా అవసరం. నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. టెన్ అయిపోయింది పాలకొండ వచ్చినప్పటికి. సీతంపేట టు పాలకొండ పదమూడు కిలోమీటర్లు. అయితే లాస్ట్ బస్సు సీతంపేటకి నైన్ థర్టీకి ఉంటుంది. నైన్ ఫిఫ్టీన్కి అలా అయితే బస్సు అయితే వెళ్ళిపోయింది అనమాట. నేను సీతంపేట నుండి వచ్చి నైన్ ఫిఫ్టీన్ కల్లా పాలకొండలో వెయిట్ చేస్తున్నాను. అసు అయితే వైజాగ్ బస్సులోనైతే వస్తుంది అనమాట. సో లేకపోతే బస్సులు అయితే ఉండవు. బట్ అంటే మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళాలన్నా అవ్వదు అనమాట. బస్సులు అయితే అస్సలు ఉండవు. లాస్ట్ బస్సే నైన్ ఫిఫ్టీన్కి అలా ఉంటుంది. ఖచ్చితంగా అక్కడికి ఎవరో ఒకరు రావాలి. బట్ నేనైతే ఆ రోజు నైట్ వచ్చాను అనమాట. మార్నింగ్ నేనే డ్రాప్ చేశాను అండ్ ఈవినింగ్ కూడా నేనే వచ్చాను, అంటే నైట్ కూడా నేనే వచ్చాను. ఎందుకంటే పదమూడు కిలోమీటర్లు అంటే ఆటోలు ఉండవు, ఏం ఉండవు అనమాట. ఖచ్చితంగా రావాలి. ఇది రాజాం బస్ స్టాప్. సో కొత్త బస్ స్టాప్ అనుకుంటా రాజాంది. నేను కూడా చూడలేదు అబ్బా, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే రాజాం ఈ మధ్య వెళ్ళడం మానేసాము. ఎందుకనంటే మేము శ్రీకాకుళం మీద నుండి ఎక్కువ వెళ్ళిపోతాం కదా, రాజాంలోకి ఎప్పుడు ఎంటర్ అవ్వలేదు. మొన్న రీసెంట్గా వెళ్ళాం కానీ కాంప్లెక్స్ చూడలేదు. బాగా డెవలప్ చేసినట్టున్నారు కొత్త బస్ స్టాప్. అయితే ఇప్పుడు నైట్ బస్సులు మిస్ అయిపోతే పాలకొండలు ఉండిపోవడము ఏదో ఒకటి అయిపోయేది అనమాట. బట్ ఇప్పుడు బైక్ ఉండడంతో కొంచెం హెల్ప్ అవుతుంది. సో రాజాం బస్ స్టాప్ బాగా కొత్తగా, పాత బస్ స్టాప్ అయితే చాలా చిన్నగా ఉండేది, బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది. అయితే నేను ఇప్పుడే వీడియోలో చూస్తున్నాను. అయితే కోర్స్ గురించి మాట్లాడితే కోర్స్ కాస్ట్ వచ్చి అది నేను రివీల్ చేయొచ్చో లేదో తెలియదు కానీ థర్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది అనమాట కోర్సు. సర్టిఫికేషన్ వస్తుంది అండ్ ప్రొఫెషనల్గా నేర్పిస్తారనమాట. ఎవరో ఒకరు మా అక్క నేర్పిస్తుందిలేండి. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను కొంచెం మాట్లాడి మీకైతే డీటెయిల్స్ అయితే నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. తనకి కాంటాక్ట్ అయ్యి మీరు ఇవ్వచ్చు.
వంశీ కాంప్లెక్స్లో వెయిట్ చేస్తున్నాడు, అక్కడికి వస్తుందేమో అని బస్సు. అక్కడ చూడండి కూర్చున్నారు.
ఇంటి నుండి వచ్చావండి.
వాళ్ళు ఉండదే ఇల్లు సరిపోదు, కొత్త ఇల్లు కడితే అప్పుడు పెడతాం.